బీసీలను మోసం చేయడమే కాంగ్రెస్ లక్ష్యం. కులగణన నుంచి ఆర్డినెన్స్ వరకు అన్నింటిలో చీటింగ్. ఆమోదం లభించదని తెలిసిన నాటకాలు. కోర్టులు చట్టపరమైన నిబంధనలు చూపుతూ తప్పించుకునే ప్రయత్నం. కేసీఆర్కు మంచి పేరు వస్తుందనే కిట్లు నిలిపివేత. బీసీ నేతల సమావేశంలో BRS working president press meet. ఈ మాట్లాడుతున్నాడు ఏంటంటే, ఇప్పుడు కులగణన ఆర్డినెన్స్ వరకు అన్నింటిలోనూ చీటింగ్ అంటే ఆమోదం లభించదు అంటే నువ్వు ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయకుండా లభించదంటే మీలాగా ఇక్కడ నుంచి మీరు రిజర్వేషన్లు ఇస్తున్నాము, ఉద్యోగాలు ఇస్తున్నాము అని చెప్పేసి మళ్ళీ మీ వాళ్ళే పోయి కోర్టులో కేసు చేసి దాన్ని నిలిపివేసినట్టు కాదు. మీరు ఆడినట్టు డబల్ గేమ్ ఆడరు కాంగ్రెస్ పార్టీలో. కాంగ్రెస్ పార్టీ ఏంటంటే అది ఒక సముద్రం, అందులో ఎవరు డబల్ గేమ్ ఆడినా బయటపడిపోతారు. మీ పార్టీలో ఏముందంటే హోల్ అండ్ సోల్ మీరు, మీది పార్టీ కాదు ఒక కంపెనీ. ఆ కంపెనీలో మీరు మేనేజరు, ఈ మీ జనరల్ మేనేజరు, మీరే నలుగురు ఉంటారు కాబట్టి మీరు చెప్పిందే వాళ్ళు వింటారు. అన్నీ మీ పార్టీలో జరిగినట్టు జరుగుతాయని ఊహించుకోవడం మీ భ్రమ. అట్లా అనుకుంటే ముఖ్యమంత్రి ఢిల్లీకి పోయి మరి ఎందుకు వాళ్ళని కలుస్తున్నాడు ప్రధానమంత్రిని? దాని గురించి ఎందుకు మాట్లాడడం మరి? ఇవన్నీ ఏంటంటే బట్టగాల్చి మీదేస్తారు. చెయ్య చేతగాక చెయ్యలేక బీసీలని, ఇప్పుడు బీసీలకు రిజర్వేషన్ అందిందనుకో ఎక్కడ బీసీలు బాగుపడతారో అనే కడుపు మంట. బీసీలకు నిజంగా వ్యతిరేకం బీఆర్ఎస్. ఆ కడుపు మంట, బీసీలు ఎదిగితే కడుపు మంట, బీసీల మీద నిజంగా చాలా కోపం ఉంటుంది కేటీఆర్కు. ఎందుకు మరి వాళ్ళు చేస్తా అంటారు? మరి మీరు కూడా వాళ్ళతో పాటు పోయి బీసీల కోసం మరి పోండి, ఢిల్లీకి పోండి, అడగండి. అది చేత కాదు బీసీల గురించి. మరి మీరు కూడా పోయి ప్రధానమంత్రిని కలిసి ఆ బీసీ బిల్లు పెడుతున్నారు కదా, దానికి మద్దతు ఇవ్వండి, దాన్ని పాస్ చేయండి అని చెప్పేసి మీరు అడగొచ్చు కదా. ఎందుకంటే అడగరు. బీసీలు ఎప్పుడూ ఇట్లా ఉండాలి కిందనే, అది వీళ్ళ తత్వం. వీళ్ళట ఇంకా మళ్ళాట అధికారంలోకి వస్తారట, దానికోసం అట ప్రయత్నం చేస్తారట. సిగ్గుండాలి కొంచెం అన్న దేనికన్నా మాట్లాడుతందుకు. ఇంకా ఈడ ఈయనంటే కేసీఆర్ కిట్లని అందజేస్తున్న కేటీఆర్. కేసీఆర్ కిట్లు ఎక్కడి? నీ దగ్గర ఎక్కడి మరి? అవి ప్రభుత్వం దగ్గర ఉండాల్సిన కిట్లు, ప్రైవేట్ కాదు కదా అవి. మరి నీ దగ్గర ఎక్కడి కిట్లు? అంటే మీ పార్టీ ఓడిపోగానే కిట్లన్నీ తీసుకొని పోయి భవన్లో పెట్టుకుర్రా, మరి ఎక్కడన్నా జమ చేసిరా? కిట్లు పంచుతున్నారు మీరు. ఎక్కడి కిట్లు? ఆ కిట్లలో ఏముంటుంది? ఆ కిట్లలో ఏముంటుంది అంటే పుట్టిన బిడ్డకు పౌడరు, షాంపూ, ఈ సబ్బులు ఘాటికి సంబంధించినవి ఉంటాయి. దాని గురించి మళ్ళీ ఏం మాట్లాడతాడంటే తల్లి బిడ్డ చాలా ఆరోగ్యంగా ఉన్నారు అనేది. కిట్టు కంటే కూడా తల్లి బిడ్డ క్షేమం కోసం కనీసం నువ్వు వాళ్ళకు ఒక హాస్పిటల్లో కొద్ది రోజుల వరకు, ఒక 3 నెలల వరకు ఫ్రీ ట్రీట్మెంట్ అని పెట్టేది ఉంటుంది. ఏ ప్రైవేట్ హాస్పిటల్ అన్నా ఆ టైపుగానన్నా పెట్టేది ఉంటుంది. అప్పుడు ఓన్లీ కిట్ ఇచ్చి చేతులు దులుపుకున్నాడు కాదు, బతుకమ్మ చీరలు ఇచ్చి ఈ కిట్లు ఇచ్చి ఇవన్నీ చేతులు దులుపుకునే వారం. ఇది కాదు చేయాల్సింది. హాస్పిటల్లో వైద్యం అందియాలి, ఫ్రీ వైద్యం ఒక 3 నెలల పాటు వాళ్ళకి ఏం ఫుడ్ కావాలి, ఏం కావాలి, ఏందనేది అది అందియాలి. నువ్వు కిట్లో పౌడరు, నూనె ఒకటి, సబ్బు, షాంపూ ఇవి ఇచ్చేసి అది కేసీఆర్ కిట్టు అని చెప్పేసి ఓ బ్యాగులు మూటలాగా తయారు చేసి ఆ మూట ఎవరికైతే కాంట్రాక్ట్ ఇచ్చినవో ఆ కాంట్రాక్టర్ బాగుపడే కోట్ల కోట్ల రూపాయలు ప్రభుత్వ ప్రజల సొమ్ము వాడు దండుకునే ఆ కాంట్రాక్టర్. దాంట్లో ఏమున్నాయి? కాంట్రాక్ట్ గురించి నువ్వు ఎంతెంతకు తయారు చేయించినావు? ఆ కిట్లు ఎంతకు ఇచ్చిర్రు ప్రభుత్వానికి? దాంట్లో ఏమున్నాయి? అవి వివరణ ఇచ్చినావా నువ్వు? ఏమి ఇయ్యలే. కోట్ల రూపాయలు కొల్లగొడుతివి కేసీఆర్ కిట్ల పేరు మీద కూడా. కేసీఆర్ కిట్ల పేరు మీద, బతుకమ్మ చీరల పేరు మీద కోట్ల రూపాయలు కొల్లగొట్టినావు. మళ్ళీ మాట్లాడుతావు ఏమిటికి కిట్లు? అవి కొనుక్కోలేరా ప్రజలు? తల్లి ఒక బిడ్డను కన్నాక ఆ బిడ్డ మీద కనీసం చిన్నవి కొనుక్కోలేరా వాళ్ళు? ఎవరైనా కొనుక్కుంటారు అవి. అవి కాదు, వాళ్ళకు ఒక 3 నెలల పాటు వాళ్ళ సంరక్షణ బాధ్యత, ఒక హాస్పిటల్ కప్పేపాల వాళ్ళకు ఒక కార్డు ఇవ్వాలి. ఇప్పుడున్న ప్రభుత్వం చేస్తున్నది హాస్పిటల్ కూడా అధునాతనమైన లేటెస్ట్గా తీసుకొస్తున్న అధునాతనమైన పద్ధతిలో లేటెస్ట్ పరికరాలు, కరెంటు పోకుండా అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నది. ఏ ఒక్క పేషెంట్ కూడా ఇబ్బంది కలగొద్దని చెప్పేసి అట్లా రోగుల మీద ఫోకస్ పెట్టాలి. మీరేం లేదు, కిట్ ఇచ్చి చేతులు దులుపుకోవడం. వాళ్ళు పెళ్ళి అవుతుందంటే కళ్యాణ లక్ష్మి అనండి. కళ్యాణ లక్ష్మి కాదు, కళ్యాణ లక్ష్మి ఇయ్యాలి, వద్దని కాదు, ఇచ్చిండ్రు. ఇచ్చినాక కొన్ని కొన్ని పథకాలు ఎవరికి అందుతున్నాయి? పేదలకు అందుతున్నాయా, బలిసిన వాళ్ళకు అందుతున్నాయా? అందులో బలిసిన వాళ్ళు కూడా కళ్యాణ లక్ష్మి తీసుకుంటారు. నెలకు 20-30 వేలు సంపాదించేటోడు కూడా కళ్యాణ లక్ష్మికి అప్లికేషన్ పెట్టుకొని తీసుకొని పోతారు. అట్లా కాదు, ఒక పద్ధతికి ఇవ్వాలి. నువ్వు ఎవరికి ఇచ్చినావు కళ్యాణ లక్ష్మి? ఎవ్వరు పెళ్లి కాకున్నా కూడా ఉత్తగా పత్రికలు పెట్టి కూడా మీ కళ్యాణ లక్ష్మి బిల్లులు ఎత్తుకపోయిన కార్యకర్తలు బీఆర్ఎస్ కార్యకర్తలు ఉన్నారు. కళ్యాణ లక్ష్మి పేరు మీద బీఆర్ఎస్ కార్యకర్తలు పత్రికలు కొట్టించి ఎంతోమంది ఆ బిల్లులు ఎత్తుకపోయిన వాళ్ళు ఉన్నారు. ప్రతి దాంట్లో మీ కార్యకర్తల స్కామ్ ఉన్నది.